చిన్న శంకరంపేట మండల కేంద్రంలో ముదిరాజ్ సంఘం జిల్లా మహిళా అధ్యక్షురాలు అరుణా ప్రభాకర్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు ముదిరాజ్ మహాసభ రాష్ట్ర నాయకులు నీలం మధు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక బస్టాండ్ సమీపంలో కేక్ కట్ చేసి ప్రభుత్వ వైద్యశాలలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. అనంతరం మాజీ ఎంపీపీ ముదిరాజ్ మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు అరుణా ప్రభాకర్ మాట్లాడుతూ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, రాబోయే రోజుల్లో ఆయన మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నట్లు ఆమె తెలిపారు. బీసీ కార్పొరేషన్ ప్రకటించినందుకు ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ముదిరాజులను అందరినీ కలుపుకుపోయి ఐక్యతతో ఉండే విధంగా నీలం మధు చూడాలని, మెదక్ నియోజకవర్గ ఎంపీ స్థానాన్ని నీలం మధుకు కేటాయించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ మహాసభ జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు బోయిని అరుణా ప్రభాకర్, చిన్నశంకరంపేట మండల ముదిరాజ్ సంఘం శాలిపేట మాజీ సర్పంచ్ పోచయ్య, బీపేట ముత్యాలు, బక్కనగిరి రమేష్, సుధాకర్, ప్రభాకర్, మేడి శ్రీమన్, ఎర్రి సాయిబాబా, రమేష్ గౌడ్, సత్యం తదితరులు పాల్గొన్నారు.
చేసినవన్నీ ఏమవుతున్నాయి మరి? రోలు తాగుతలేరు ఇలా ఈ బీడీలు. అదే.
Happy birthday to you, Neelam Madhu Mudiraj.
నీలం మధు గారికి,
నీలం మధు ముదిరాజ్ గారికి,
ముదిరాజ్ నాయకత్వం, నీలం మధు నాయకత్వం.
జై ముదిరాజ్, జై ముదిరాజ్,
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్,
జై ముదిరాజ్,
జై ముదిరాజ్, జై ముదిరాజ్. నీలం మధు నాయకత్వం, నీలం మధు నాయకత్వం, నీలం మధు నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై ముదిరాజ్, జై ముదిరాజ్.
మీరు లేదు, మేము లేము, మేము లేదు, మీరు లేరా?
గౌరవ నీలం మధు ముదిరాజు గారి జన్మదిన సందర్భంగా మరి శంకరంపేట మండల మహిళా విభాగం తరఫున ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో ఆయన ఎమ్మెల్యే టికెట్ ఆశించి మరి ఓడిపోవడం జరిగింది. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఆయనను గుర్తించి ఈసారి మెదక్ నుంచి ఆయన ఆశించి ఎంపీ టికెట్ ఆశిస్తున్నట్టు మరి విశ్వసనీయ వర్గీయులు తెలుస్తున్నది. మరి ముదిరాజు వర్గానికి చెందిన నీలం మదన్న గారికి న్యాయం జరగాలని మేము మహిళా విభాగం తరఫున మేము ఆయనను కోరుతా ఉన్నాము. ముఖ్యంగా మన సీఎం రేవంత్ రెడ్డి అన్న గారికి శుభాకాంక్షలు తెలియజేయాలి. ఎందుకంటే బీసీ కార్పొరేషను ప్రకటించినందుకు ఆయనకు మా ముదిరాజుల అందరము ఆయనకు పేరు పేరున ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి నీలం మదన్న జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా మా మండల ముదిరాజులందరూ గ్రామ గ్రామాల నుంచి తరలి వచ్చారు. మరి ఆయన జన్మదినం ఇంకా ఎన్నెన్నో జన్మదినాలు సుఖశాంతులతోటి వర్ధిల్లాలని కోరుకుంటూ జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు బోయిన అరుణ ప్రభాకర్ తెలియజేస్తున్నారు.
జై ముదిరాజ్.